మామూలుగా ఆఫర్స్ లేనప్పుడు glamour వైపు అడుగులు వేస్తుంటారు మన హీరోయిన్లు. అది లాజిక్. కానీ ఇక్కడ మాత్రం ఆఫర్స్ వస్తున్నా glamour షోలో తగ్గేదే లే అంటున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా గ్లామర్ షో మాత్రం ఆపేదే లే అంటున్నారు. ఇటు సినిమాలు, అటు glamour తో రప్ఫాడిస్తున్న ఆ బ్యూటీస్ ఎవరో మనం కూడా చూసేద్దామా? glamour glamour ఎటు చూసినా అదే. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదే నమ్మండి. ఏ హీరోయిన్ను తీసుకున్నా డోస్ పెంచుతూనే ఉన్నారు. కావాలంటే Keerthy Suresh నే తీసుకోండి. బేబీ జాన్లో glamour ట్రీట్ ఇచ్చిన ఈ భామ ఆ తర్వాత ప్రతి పది రోజులకోసారి క్రమం తప్పకుండా ఫోటోషూట్ చేస్తున్నారు. కొనిదెల వారమ్మాయి Niharika సైతం ఆ మధ్య మద్రాస్కారంలో మంచి glamour సాంగ్ ఒకటి చేశారు. తెలుగులో ఆఫర్స్ లేకపోయినా తమిళంలో ఉనికి చాటుకుంటున్నారు Niharika. ఈమె గొడవ కాసేపు వదిలేసి మన తంగం వైపు చూద్దాం పదండి. అదేనండి Janhvi Kapoor గురించే మనం చెప్పేది. దేవరలో ఉప్పొంగే గ్లామర్ షో చేసిన ఈ బ్యూటీ బయట కూడా తగ్గేదే లే అంటున్నారు. పెద్దిలోనూ పర్ఫార్మెన్స్తో పాటు అందాల ఆరబోతలో నో కాంప్రమైజ్ అంటున్నారు జాన్వీ. కొన్నాళ్లుగా ఫామ్లో లేని పూజా హెగ్డే రెండువేల ఇరవై ఐదునే నమ్ముకున్నారు. ఇందులో ఆల్రెడీ సూర్య రెట్రో పోయింది. ఆశలన్నీ కూలీ జన నాయగంపైనే ఉన్నాయి. సినిమాలు చేసినా చేయకపోయినా సోషల్ మీడియాలో గ్లామర్ షోకు ఏ డోకా లేకుండా చూసుకుంటున్నారు ఈ జిగేల్ రాణి. సమంత, తమన్నా, కియారా అద్వానీ లాంటి సీనియర్స్, భాగ్యశ్రీ బోర్సే, శ్రీలీల లాంటి జూనియర్లు సైతం సోషల్ మీడియాను హీట్ ఎక్కిస్తూనే ఉన్నారు.